Hi friends, welcome to my Roja Muchatlu YouTube channel. ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, వీడియోని చివరి వరకు క్లిక్ చేయకుండా చూడండి, ఎందుకంటే వాచ్ అవర్ కూడా చాలా ముఖ్యమండోయ్ మానిటైజేషన్ కావడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం ఎందుకు, మా ఛానల్కి వచ్చిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని క్లిక్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ సపోర్ట్ అనేది మా ఛానల్కి ఇస్తారు అనుకుంటున్నాను. ఇక okay friends, tenth class result వచ్చాయి కదా మొన్న. మా అబ్బాయి కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాశాడనమాట. మంచి మార్కులతో పాస్ అయ్యాడు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆరు వందలకి ఫైవ్ ఫార్టీ వచ్చాయి మా వాడికి. మేమైతే చాలా హ్యాపీ అనమాట. ఇక నెక్స్ట్ ఏ కాలేజీలోకి జాయిన్ చేపిద్దామా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాము. ఇక అంతకు మించిన నాకు బాధ ఒకటే అనమాట. ఆ బాధ ఏంటనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, నా కిచెన్ మొత్తం ఆగం ఆగం చేస్తున్నాడు మా వాడైతే. ఇక సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు పిల్లలు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మావాడు కూడా ఇటు ఆటలు ప్లస్ ఇంట్లో నా కిచెన్ మొత్తం ఆగం ఆగం చేస్తున్నాడు. చూశారు కదా ఎలా ఉందో కిచెన్ పరిస్థితి ఇదనమాట. రోజు ఏదో ఒక వెరైటీ చేస్తూనే ఉన్నాడు. ఇటు టీవీ చూస్తూ అటు గేమ్స్ ఆడుతూ బోర్ కొడుతున్నట్టుంది పాపం మావాడికి. ఇక యూట్యూబ్ పెట్టుకోవటం, ఏదో ఒక వంట ఇలా చూడటము, అది చేసేయటం అనమాట. ఈరోజేమో మా వాడు ఎగ్ పఫ్ చేస్తున్నాడు ఇంట్లో. మీరు షార్ట్ వీడియోస్ చూసే ఉంటారు, కానీ వీడియోని మాత్రం నేను స్టార్టింగ్ నుంచి అయితే తీయలేదు. నేను ఈవినింగ్ వచ్చేసరికి మా వాడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాడు, చేస్తూనే ఉన్నాడు. ఇక సర్లే అని చెప్పేసి నేను వీడియో తీసాను అనమాట, సరదాగా ఒకసారి చూపిద్దామని చెప్పేసి. ఇక చూస్తున్నారు కదా, కారం పప్పులు అన్నీ ముందు పెట్టేసుకొని చేస్తున్నాడు. ఇక వీడు వంటలు చేసుకోవటము, కుదిరితే తినేయటం, కుదరకపోతే పక్కకు పడేయటం. కానీ కిచెన్ మాత్రం క్లీన్ చేయటం అయితే నాదే బాధ్యత అనమాట. ఎందుకంటే వాడికి ఏం కావాలో చేసేసుకుంటాడు, పక్కకి వెళ్ళిపోతాడు. మళ్ళీ నేనే కిచెన్ అంతా నీట్గా సర్దేసుకోవాలి. మళ్ళీ నేను మార్నింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళిపోగానే మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒక వెరైటీ చేసుకొని తినటం, నా కిచెన్ అంతా ఆగం చేయటం, ఇదే రొటీన్ అయిపోతుంది మా ఇంట్లో. ఇక సరేలే, పిల్లల్ని కూడా డిసప్పాయింట్ చేయటం ఎందుకు, బయట ఏదో ఒకటి కొనుక్కొని తిని హెల్త్ ఖరాబ్ చేసుకోవటం కంటే ఇంట్లో ఇలా ఓన్గా వాళ్ళంతట వాళ్ళు చేసుకొని తినడం మంచిదే కదా అని చెప్పేసి నేను కూడా ఏమనమాట, వాళ్ళకి ఇష్టం వచ్చినా చేసుకుంటారు. ఈ రోజేమో ఎగ్ పఫ్ చేశాడు, మొన్న ఒక రోజేమో గులాబ్ జాము, అంతకుముందు ఒక రోజేమో పరోటాలు, ఇలా ఏదో ఒక వెరైటీ చేస్తూనే ఉన్నాడు ఇక మావాడు. ఓకే ఫ్రెండ్స్, నన్నైతే ఇబ్బంది పెట్టట్లేదు, అచ్చే ఇచ్చే మమ్మీ అని వాళ్ళ సొంతంగా వాళ్ళే అన్నా చెల్లె ఇద్దరు కలిసి చేసుకుంటారు, తినేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఇక ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మా ఊడైతే ఈరోజు ఎగ్ పఫ్ చేస్తున్నాడు. మీరు వీడియోని చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో ఎంతవరకు వస్తే నాకు వీలైనంత వరకు పెడతాను, ఎందుకంటే నాకు వేరే పని ఉంది కాబట్టి వీడియోని అయితే నేను చివరి వరకు తీయలేకపోతున్నాను. ఎలా చేశాడు ఏంటి అనేది నేను ఈసారి నెక్స్ట్ చేసినప్పుడు మంచిగా వీడియో ఎలా చేయాలి ఏంటనేది వీడియో పెడతాను. ఈసారి ఫస్ట్ ట్రయల్ కాబట్టి ఎలా వస్తుందో చూసి నెక్స్ట్ సారి అయితే వీడియోని కంపల్సరీ ఎలా చేయాలి ఏంటి దాని ప్రాసెస్ ఏంటి అనేది పెడతాము. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.